ఆడి నాన్న దగ్గర పోతే ఇది కొమ్మన్నాడు.
సర్దుతున్నారే ఇవాళ?
సర్దుతున్నాను. అంటే నువ్వు ఇది
హలో, పర్లేదులే, ఇంకా నేను పెట్టుకుంటున్నాను.
చెప్పక్క.
సరే వదిలే, తీసుకోపో.
చెప్పురా. తెలియలేదు కొద్దిగా. రెండు సార్లు కట్ చేసినప్పుడు మెదలకుండా ఉండాలి, మళ్ళీ ఫోన్ చేయాలి.
సర్లే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే షాప్కి వచ్చామండి.
ఇచ్చినావా?
చూడండి, ఒక పాల గిన్నె తీసుకుందామని వచ్చాము ఇక్కడికి.
నాలుగు నాలుగు
చాలా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. పాల గిన్నె అయితే కొన్నాను ఒకటి, ఇది కొన్నానండి. ఇది ఒకటి తీసుకున్నా. వర్షం అయితే పడుతుంది ఇప్పుడు బయట. షాప్ అతనే ఏం కావాలన్నా అవన్నీ మొత్తం ఉన్నాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. మేము డైలీ వచ్చే కొట్టు ఇక్కడికి. మా బాబు ఫోన్ చేశాడు, వర్షం వస్తుంది మేము వస్తుంటే ఫోన్ చేసిండు. వాళ్ళ నాన్న వచ్చేసరికి మళ్ళీ ఫోన్ పెట్టేసిండు.
చాలా
మీ వాళ్ళు నా ఇద్దరు నువ్వే చెప్పింది ఆర్డర్.
అయిపోలేదా?
ఏం చేస్తామని పిల్లలు అంతే, వర్షం వస్తుంటే ఏమన్నా బయట నుంచి తీసుకురాని అని ఫోన్ చేస్తారు.
ఇచ్చింది ఏమన్నా లేదు ఇచ్చినప్పుడు
మా వర్షం పడేది వాళ్ళకి తెలియదు కదండి.
నాకు ఏదో ఇచ్చి అంతే కదా.
నేను ఆడున్నా, నువ్వు ఈడ పెట్టిపోయినావు.
బయట
పెట్టుకున్నా.
చూడండి, బయట వర్షం పడుతుంది.
నేను మా బాబు
నేనైతే నేను పెడతా సంతకం.
మేమైతే అరిచే కొద్దీ మాకు ఫోన్ చేస్తూ ఉండ్రు.
నిన్న నేనైతే అడిగిన, అడిగితే రేపు వెళ్తాం లేదు అన్నాడు. నేను కూడా
అట్లా బయటకు వచ్చేసినా ఫోన్ చేస్తూ ఉండ్రు.
నువ్వు ఆలోచించుకో, నేను చెప్పింది
పిల్లలకి ఏదో ఒకటి తీసుకురావాలని ఫోన్ చేస్తారు. మేము ఆయన ఆల్రెడీ ఇంటికి తీసుకెళ్తాము పోయేటప్పుడు, ఇంటికి వెళ్ళేటప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తారు.
అది మాత్రం ఇచ్చింది
అందుకని వాళ్ళ డాడీ అరిచిండు.
లాస్ట్ లాస్ట్
ఇక్కడైతే అన్నీ ఇక్కడే దొరుకుతాయండి. మేమైతే ఎప్పుడు ఇక్కడికి వస్తాము
మరి రిపేర్ చేస్తుంది.
అని. చూడండి, చిన్న బిందె ఇది, ఇట్లా రోళ్ళు దంచుకునేవి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టీగా పెట్టుకునేది
కూతురు ఉందా నీ ఊళ్ళో? ఆహా, మన
మన గిద్దలూరులోనే అండి ఇవి.
అంటే అది ఒక వీడియో మాట్లాడతారు మీరు.
షాప్కి వచ్చినాం.
ఏమవసరం మనకు దానివల్ల?
కానిస్టేబుల్స్ ఐదు రూపాయలు,
ఓ అట్లనా?
లక్ష యాభై పది రూపాయలు.
ఓహో, కొత్త కొత్త ఇది కొత్త కొత్త రకాలు.
ఏం కొట్టన్నా మీ షాప్ పేరు?
మనీ ఎక్క
గిద్దలూరులోనండి మనీ షాప్ దగ్గరికి వచ్చినాం, గాంధీ బొమ్మ సెంటర్లో,
మీ పేరు షాప్ పేరు
పెద్ద బజార్ అంటారు.
మనీ స్ట్రీట్ అని చెప్పి.
నెల్లూరు రైల్వే స్టేషన్.
సారీ అండి, గిద్దలూరు రైల్వే స్టేషన్ దగ్గర మనీష్ స్టీల్ సామాన్ షాప్ అండి ఇది. చాలా ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఎవరైనా కావాలంటే ఇక్కడ రండి, కొంచెం రేటు కూడా తక్కువే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదండి, ఇస్తారు. Bye friends.
ఉమ్.